కర్నూలు నగరంలోని శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి భగవద్గీత ప్రచారం సంఘం అధ్యక్షులుగా ఉంటూ దాదాపు నలభై సంవత్సరాలుగా భగవద్గీత వ్యాప్తి కృషి చేస్తూ వివిధ కార్మిక సంస్థలకు మాతృ సంస్థగా ఉంటూ ఆదర్శంగా నిలిచిన డివి రమణకు గీతా రత్న పురస్కారం లభించడం అభినందనీయమని పలువురు ధార్మిక సంస్థల ప్రతినిధులు కొనియాడారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు నందిరెడ్డి సాయిరెడ్డి మాట్లాడుతూ ధార్మిక సంస్థలకు వారు స్ఫూర్తిదాయకంగా అంకిత భావంతో క్రమశిక్షణతో నమ్మిన సిద్ధాంతం కోసమే జీవిస్తున్న వ్యక్తి అని కొనియాడారు ఏకదశి సందర్భంగా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని సంపూర్ణ భగవద్గీత పారాయణం చేశారు

स्थितौ ज्ञाता शास्त्रविधानोक्तम् ब्रह्मकर्तुविभासति ओम् सत्सदि श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायाम् योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे

एव